అస్వస్థతతో ఈరోజు ఏఏజీ హాస్పిటల్లో అడ్మిట్ అయినారు వారికి ఏఏజీ హాస్పిటల్లో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్ల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ కొనసాగుతా ఉంది ఇప్పుడు వారు ఐసీలో ఉన్నారు వచ్చే నలభై ఎనిమిది గంటల పాటు వారిని అత్యంత క్రిటికల్ గా డాక్టర్స్ అంతా కూడా ఎగ్జామిన్ చేస్తా ఉన్నారు మానిటర్ చేస్తా ఉన్నారు యాజ్ అఫ్ నౌ వారి కండిషన్ స్టేబుల్ గా ఉంది వారు మంచిగా ఉన్నారు స్టేబుల్ గా ఉన్నారు వారి అభిమానులు గాని బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గాని ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఒక మానసిక ఆందోళనకు దయచేసి గురి కావద్దు అని చెప్పని మీడియా మిత్రులు కూడా తప్పుడు సమాచారాన్ని దయచేసి సర్కులేట్ చేయవద్దని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము కేసీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ సీనియర్ శాసనసభ్యులు తర్వాత మాజీ మంత్రివర్యులంతా కూడా ఇవాళ హాస్పిటల్లో ఉంటూ డాక్టర్ల యొక్క వైద్యానికి సంబంధించిన అంశాన్ని అంతా కూడా మానిటర్ చేస్తా ఉన్నారు ముఖ్యంగా ఏంటంటే ఇరవై మూడు తారీఖు నాడు ఏదైతే టిఆర్ఎస్ పార్టీ మైనారిటీ విభాగానికి చెందినటువంటి అత్యంత కీలక నాయకుడు బోరబండ డివిజన్ చెందినటువంటి ఒక నాయకుడు ఆయనకు అత్యంత సన్నిహితుడు ఇరవై నాలుగు గంటలు వెంబడి ఉండేటువంటి ఒక అత్యంత సన్నిహితుడైనటువంటి సర్దార్ ఆత్మహత్య చేసుకోవటము అక్కడ బాబా ఫసీద్దీన్ అనేటువంటి ఒక వ్యక్తి యొక్క ప్రేరణకు గురై ఒత్తిడికి గురై మానసిక ఒత్తిడి గురై ఆత్మహత్య చేసుకున్నాడు అన్నటువంటి ఒక వార్త విన్నప్పటి నుండి ఈ ఇన్సిడెంట్ జరిగేంత వరకు కూడా అనేక రకాలైనటువంటి ఒక మానసిక ఒత్తిడికి వారు గురైనారని వారి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు తినమంటే తినకుండా నిద్రపోకుండా ఎప్పుడు సర్దార్ నే తలుచుకుంటూ నాకు కుడిభుజం పోయింది అని చెప్పని బాధపడ్డాడు అని చెప్పని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు దానికి తోడుగా పోలీసులు చర్య తీసుకోండి సర్దార్ వీడియో తీసి మరి కంప్లైంట్ ఒక రకంగా ఇచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు చెప్పిన తర్వాత కూడా పోలీసులు ఏమాత్రం చర్య తీసుకోవట్లేదు అని చెప్పని వాపోయింట్లు అని సాక్షాత్తు పూకట్పల్లి శాసనసభ్యులైన కృష్ణారావు గారితో దాదాపు ఇవాళనే నిన్న ఇవాళ కలిపి దాదాపు పది పన్నెండు సార్లు ఫోన్ లో మాట్లాడి గంటలు గంటలు మాట్లాడి పోలీస్ ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారు సర్దార్ చాలా మంచివాడు మానవత్వం ఉన్నవాడు బిఆర్ఎస్ పార్టీకి మంచి కార్యకర్త నా కుడిబులు లాంటి వాడు చనిపోయిండు అని చెప్పని సొంత కుటుంబ సభ్యుడు పోతే ఎంతైతే బాధపడతాడో అంత బాధపడ్డాడు ఒక వత్తిడికి కూరైండు అని చెప్పని వారు కూడా చెప్పినారు కుటుంబ సభ్యులు కూడా చెప్పినారు మొత్తానికి మానసిక ఒత్తిడితో ఆ స్ట్రెస్ కు తట్టుకోలేక ఇవాళ ఈ రోజు ఈ యొక్క దుస్థితి వాళ్ళ మాగంటి గోపినాథ్ గారికి వచ్చింది భగవంతుడిని మేము బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మేమంతా ప్రార్థిస్తా ఉన్నాం ప్రజల్ని కూడా ప్రజల్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము వారి ఆయురారోగ్యాల కోసం